Represented by Law Lens T V.
ఈ వీడియోలో మనం చనిపోయిన వ్యక్తి పేరు మీద ఉన్న భూమి ప్రాపర్టీని బ్రతికి ఉన్న వారిపై మార్చుకోవడం ఎలా, చట్టపరంగా వారసత్వ మార్పు, మ్యూటేషన్, లీగల్ హెయిర్స్ ట్రాన్స్ఫర్ అనేది ఎలా ఉంటుంది, ఈ విషయం గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. నేను మీ Konganti Raju from Law Lens T V నుండి. ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే, చనిపోయిన వ్యక్తి పేరు మీద ఉన్న భూమి లేదా ప్రాపర్టీని బ్రతికి ఉన్న వారిపై మార్చుకోవాలంటే ముందుగా ఆ వ్యక్తి మరణ ధృవీకరణ పత్రం అంటే Death Certificate తీసుకోవాల్సి ఉంటుంది. అనంతరం ఎవరు చట్టబద్ధమైన వారసులలో నిర్ధారించుకొని legal heir certificate, family member సర్టిఫికేట్ను తహసీల్దార్ కార్యాలయంలో లేదా మీ సేవ ద్వారా పొందాలి. ఆ తర్వాత పాత పట్టాదార్ పాస్బుక్, ఆర్ఓఆర్, సేల్ డీడ్ వంటి ఆస్తి డాక్యుమెంట్లతో కలిసి మ్యుటేషన్ అప్లికేషన్లను మండల రెవెన్యూ కార్యాలయంలో లేదా సంబంధిత ఆన్లైన్ పోర్టల్లో దాఖలు చేయాలి. రెవెన్యూ అధికారుల విచారణ చేసి ఎలాంటి వివాదం లేకపోతే చనిపోయిన వ్యక్తి పేరు తొలగించి చట్టబద్ధ వారసుల పేర్లను రికార్డులలో మార్చుతారు. అంటే మ్యుటేషన్ పూర్తయ్యాక కొత్త ఆర్ఓఆర్ మరియు పట్టాదార్ పాస్బుక్ జారీ అవుతుంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ లీగల్ హెయిర్ సర్టిఫికేట్ని ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ జారీ చేసే ప్రధాన అధికారం తహసీల్దార్ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వద్దనే ఉంది. ఈ సర్టిఫికేట్కు మీ సేవా సెంటర్ లేదా విలేజ్ అండ్ వార్డ్ సెక్రటరీ ద్వారా అప్లికేషన్ కూడా చేసుకోవచ్చు. కానీ ఫీల్డ్ వెరిఫికేషన్ విఆర్ఓ, విఆర్ఏ లేదా రెవెన్యూ ఇన్స్పెక్టర్ చేయడం జరుగుతుంది. మరియు అన్ని పత్రాలు సరిగ్గా ఉన్నాయని పరిశీలించిన తర్వాత తహసీల్దార్ మాత్రమే ఫైనల్గా జారీ చేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ లేదా సెక్రటరేట్ మాత్రమే ఇచ్చే పత్రం పూర్తిగా లీగల్ హెయిర్ సర్టిఫికేట్గా పరిగణించబడదు. ఇటీవల కొన్ని చోట్ల ఈ సర్టిఫికేట్ను family member certificate, family membership certificate అనే పేరుతో కూడా ఇస్తున్నారు. అయినా చట్టపరంగా ఇది లీగల్ హెయిర్ సర్టిఫికేట్తో సమానం. సాధారణంగా సర్టిఫికేట్లలో కోర్టు అవసరం అనేది ఉండదు. అయితే వారసుల మధ్య వివాదాలు ఉన్నప్పుడు మాత్రమే సివిల్ కోర్టు ద్వారా సక్సెషన్ సర్టిఫికేట్ లేదా లెటర్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ అవసరం అవుతుంది. మొత్తంగా చెప్పాలంటే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కూడా ఈ యొక్క సర్టిఫికేట్ మీ సేవ ద్వారా అప్లై చేసి తహసీల్దార్ ద్వారా జారీ చేసుకోవడమే సరైన మరియు చట్టబద్ధమైన విధానం. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ మండల రెవెన్యూ ఆఫీస్, తహసీల్దార్ కార్యాలయంలో లేదా మీ సేవ ద్వారా అప్లై చేసినప్పుడు సాధారణంగా ఏడు నుండి పదిహేను రోజులలో సర్టిఫికేట్ జారీ అవుతుంది. అప్లికేషన్ వచ్చిన తర్వాత విఆర్ఓ, విఆర్ఏ లేదా రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి నివేదిక ఇస్తారు. అన్ని డాక్యుమెంట్లు సరైనవైతే తహసీల్దార్ ఆమోదం ఇచ్చి సర్టిఫికేట్ రెడీ అవుతుంది. కొన్ని మండలాల్లో పని భారం ఎక్కువగా ఉంటే లేదా వెరిఫికేషన్ ఆలస్యం అయితే పదిహేను నుంచి ముప్పై రోజులు కూడా పడవచ్చు. ఎలాంటి వివాదం లేకుండా పత్రాలు పూర్తిగా ఉంటే సాధారణంగా రెండు వారాల లోపే మీ సేవ ద్వారా అక్కడికక్కడే మనం ఆ సర్టిఫికేట్ని తీసుకోవచ్చు. అయితే ఇక్కడ లీగల్ హెయిర్స్ అంటే ఎవరు? Family members legal heir certificate ఎవరి పేరుతో తీసుకోవాలి అంటే లీగల్ హెయిర్స్ అంటే చనిపోయిన వ్యక్తి ఆస్తిపై చట్టపరంగా హక్కు కలిగిన వారిని సూచిస్తుంది. అంటే సాధారణంగా ఫ్యామిలీ మెంబర్స్ లీగల్ హెయిర్ సర్టిఫికేట్లో చనిపోయిన వ్యక్తి భార్య, కుమారులు, కుమార్తెలు మరియు తల్లి బ్రతికి ఉంటే పేర్లు మాత్రమే నమోదు చేయడం జరుగుతుంది. ఎందుకంటే వీరే క్లాస్ వన్ హెయిర్స్. అయితే లీగల్ హెయిర్స్లో కోడలు అంటే డాటర్ ఇన్ లా మరియు మనవడు, మనవరాళ్ళు, గ్రాండ్ చిల్డ్రన్ పేర్లను సాధారణంగా సర్టిఫికేట్లో ఉండవు. అయితే చనిపోయిన వ్యక్తి కుమారుడు లేదా కుమార్తె ముందుగానే మరణించి ఉంటే వారి స్థానంలో ఆ కుమారుడి భార్య మరియు పిల్లలు లీగల్ హెయిర్స్గా పరిగణించబడతారు. ఫ్యామిలీ సర్టిఫికేట్లో వారి యొక్క పేర్లు చేర్చబడతాయి. అందువల్ల ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అనేది ప్రధానంగా చనిపోయిన వ్యక్తికి నేరుగా సంబంధం ఉన్న చట్టబద్ధ వారసుల పేర్లతో తీసుకోవాలి. ఎన్నో సంవత్సరాల క్రితం చనిపోయిన వ్యక్తి యొక్క Death Certificate ఇప్పుడు మీ దగ్గర లేకపోయినా సరే ప్రస్తుతం ఆస్తి యొక్క మార్పులు అంటే మ్యూటేషన్ కోసం అవసరమైతే ఇప్పటికీ ఆ సర్టిఫికేట్ తీసుకోవడం పూర్తిగా సాధ్యమవుతుంది. ఎందుకంటే ప్రభుత్వం మరణం ఎప్పుడైనా నమోదు చేయడానికి అవకాశం ఇస్తుంది. ముందుగా ఆ వ్యక్తి మరణం అప్పట్లో గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ రికార్డులలో నమోదు అయి ఉందా లేదా అని తెలుసుకోవాలి. ఒకవేళ అప్పుడే నమోదు అయి ఉంటే సంబంధిత పంచాయతీ లేదా మున్సిపాలిటీ కార్యాలయాల్లో డూప్లికేట్ డెత్ సర్టిఫికేట్ కోసం అప్లై చేస్తే సరిపోతుంది. కానీ మరణం అప్పట్లో నమోదు కాకపోతే దానికి లేట్ రిజిస్ట్రేషన్ ఆఫ్ డెత్ అంటారు. అప్పుడు మీరు డెత్ జరిగిన ప్రదేశానికి సంబంధించిన మున్సిపాలిటీ, పంచాయతీలలో అప్లికేషన్ అవసరమై అఫిడవిట్, కుటుంబ సభ్యుల యొక్క వివరాలు, ఆధారాలను సమర్పించాలి. చాలా సంవత్సరాలు గడిచిన కేసులలో సాధారణంగా ఒక సంవత్సరం మించి ఉన్నప్పుడు రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఆర్డీఓ లేదా ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ అనుమతి తీసుకుని వారు ఆదేశాలపై డెత్ సర్టిఫికేట్ జారీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఇవ్వరు అనే భయం అవసరం లేదు. చట్టపరంగా సరైన విధానం పాటిస్తే ఎప్పుడైనా ప్రభుత్వం నుంచి డెత్ సర్టిఫికేట్ జారీ చేయడం జరుగుతుంది. అదే ఆధారంగా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ మ్యూటేషన్ చేసే ప్రాపర్టీ పేర్లపై కూడా మార్చుకోవచ్చు. సాధారణంగా చనిపోయిన వ్యక్తి ప్రాపర్టీని బ్రతికున్న వారిపై మార్చుకోవాలంటే death certificate plus family member certificate, legal heir certificate ఈ రెండు ప్రధాన డాక్యుమెంట్లు తప్పనిసరి. ఇవి ఉంటే ప్రాసెస్ ప్రారంభానికి సరిపోతుంది. అయితే ప్రాపర్టీ రకం అంటే ప్రాపర్టీని బట్టి ఇంకొన్ని డాక్యుమెంట్లు కూడా అవసరం అవుతాయి. అవేమిటంటే డెత్ సర్టిఫికేట్ ద్వారా ఆ యొక్క వ్యక్తి మరణించిన అధికారిక నిర్ధారణ జరుగుతుంది. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ద్వారా ఎవరు చట్టబద్ధమైన వారసులు అని ప్రభుత్వం గుర్తిస్తుంది. ఈ రెండింటి ఆధారంగానే తహసీల్దార్ కార్యాలయంలో మ్యూటేషన్ అప్లికేషన్ తీసుకుంటారు. కానీ ప్రాక్టికల్గా చూసుకున్నట్లయితే వీటితో పాటు ఆస్తి డాక్యుమెంట్, సేల్ డీడ్, పట్టాదార్ పాస్బుక్, ఆర్ఓఆర్, వారసుల యొక్క ఆధార్ కార్డులు, ఒకే ఆస్తికి ఎక్కువ మంది వారసులు ఉన్నప్పుడు సమ్మతి అఫిడవిట్, ఎన్ఓసి కూడా అడుగుతారు. అలాగే విల్ ఉంటే ఫ్యామిలీ సర్టిఫికేట్ మాత్రమే సరిపోదు, విల్ ప్రకారమే మార్పు అనేది జరుగుతుంది. వివాదం ఉంటే కోర్టు ఆదేశాలు అవసరమవుతాయి. ఫైనల్ కంక్లూజన్లో మనం ఈ వీడియోలో తెలుసుకోవాల్సింది ఏంటంటే చనిపోయిన వ్యక్తి పేరు మీద ఉన్నటువంటి భూమి లేదా ప్రాపర్టీని బ్రతికి ఉన్న వ్యక్తిపై చట్టపరంగా మార్చుకోవాలంటే ముందుగా ఆ యొక్క వ్యక్తి మరణాన్ని నిర్ధారించే Death Certificate మరియు ఎవరెవరు చట్టబద్ధమైన వారసులో చూపించే family member certificate, legal heir certificate తప్పనిసరిగా ఉండాలి. ఈ రెండు సర్టిఫికేట్లు రెండు వేల ఇరవై ఆరు నాటికి తహసీల్దార్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆధ్వర్యంలోనే జారీ అవుతూ వస్తున్నాయి. మీ సేవ ద్వారా చేసినటువంటి అప్లికేషన్ కూడా ఫైనల్ ఆమోదం తహసీల్దార్దే. లీగల్ హెయిర్గా సాధారణంగా భార్య, కుమారులు, కుమార్తెలు, తల్లి బ్రతికి ఉంటే మాత్రమే గుర్తించబడతాయి. కోడలు లేదా మనవరాలు, మనవడు పేర్లను కొడుకు లేదా కుమార్తె ముందే చనిపోతే అప్పుడు మాత్రమే వర్తిస్తాయి. ఎన్నేళ్ల క్రితం మరణించినా కూడా డెత్ సర్టిఫికేట్ను ఇప్పటికీ ప్రభుత్వం జారీ చేస్తూ వస్తుంది. డూప్లికేట్ లేదా లేట్ రిజిస్ట్రేషన్ ద్వారా ఈ యొక్క రెండు సర్టిఫికేట్లతో పాటు ఆస్తి డాక్యుమెంట్లను సమర్పించి మ్యూటేషన్ అప్లికేషన్ చేసి వివాదం లేకపోతే కోర్టు అవసరం లేకుండానే ఏ వివాదం లేకపోతే కోర్టు అవసరం లేకుండానే ప్రాపర్టీని మార్ ప్రాపర్టీ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ వీడియోలో మనం చనిపోయిన వ్యక్తి దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ లేదా ప్రాపర్టీని ఎలా మన బ్రతికున్నటువంటి వారిపై మార్చుకోవాలి, ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, ఏమేం డాక్యుమెంట్లు అవసరం అవుతాయి, ఎలాంటి చర్యలు ఉంటాయనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకోవడం జరిగింది. అయితే మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Konganti Raju from Law Lens T V నుండి. Thank you.